ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. నేటి క్రైస్తవ సమాజంనకు ప్రైజ్ the lord అండి. ప్రకాష్ గంటేల గారు రాత్రి 11 గంటల 30 నిమిషాలకు ప్రభునందు నిద్రించారు. బైబిల్ ప్రొఫెసర్ ప్రకాష్ అన్న గారు ప్రభునందు నిద్రించారు. కొంతకాలంగా తన కిడ్నీ ఇన్ఫెక్షన్తో బాధపడుతున్నారు. ఈ మధ్య కాలంలో హాస్పిటల్లో కూడా అడ్మిట్ అవ్వారు. అప్పుడు అందరం ప్రార్థించాం. ప్రభు కృపను బట్టి వారు వచ్చి ఆరోగ్యపరంగా ఉండి మరలా ప్రభు సువార్తలో కొనసాగుతూనే ఉన్నారు. కాబట్టి ఆ ప్రకాశం అన్నయ్య గారి గురించి కొన్ని విషయాలు మనం ఇక్కడ తెలుసుకుందాం కదా. ప్రొఫెసర్, బైబిల్ ప్రొఫెసర్, మహాజ్ఞాని, బైబిల్ జ్ఞాని. కాబట్టి ప్రకాశం గంటేల గుంటూరు కదా, ఆంధ్రప్రదేశ్ వాస్తవులు. తమ 14వ ఏట ఒక VBCS Sunday school retreat చేశాడు ఆయన. కాబట్టిలో ప్రభువును తన సొంత రక్షకుడిగా అంగీకరించారు వారు. ఆ తర్వాత ఆధ్యాత్మిక జీవితంలో వెనుకబడి మళ్ళీ తన 20వ ఏట తన దేవుణ్ణి మరలా ప్రభువునకు పునర్జన్మగా సమర్పించుకున్నాడు. మరలా తనను తాను పునర్దించుకొని ప్రభువు పరిచర్యలోకి, ప్రభువులోకి రావడం జరిగింది. 1992లో మే నెలలో ప్రభువు పిలుపు మేరకు సంపూర్ణ సేవకు వచ్చారు. మొదట భారతీయ విద్యార్థి సువార్త సమాజంలో UESI పనిచేస్తూ కళాశాల విద్యార్థులకు క్రీస్తు సువార్త ప్రకటించడంలో దాదాపు 20 ఏళ్ళు శ్రమించాడు. బైబిల్ పరిశుద్ధ గ్రంథాన్ని బోధిస్తూ కదా. 13.5 ఏళ్ళు ఆ సంస్థ పత్రిక విద్యార్థి జ్వాలకు ఎడిటర్గా పనిచేశారు. ఈ కాలంలోనే తెలుగు క్రైస్తవులను జాగృతం చేసి వారిని వాక్యంలో విద్వాంసవంతులుగా చేసే వందల వ్యాసాలు రచించారు, అనుసరించారు కదా, ప్రకటించారు. సంపాదీకులుగా వారు రాశారు దేవుడి గ్రంథాలను, దేవుడి ఆధ్యాత్మిక మర్మాలను. కాబట్టి ఆ తర్వాత తాను మారు మనసు పొందిన సంఘంలో కొన్నేళ్ల పాటు సండే స్కూల్, యువజన సేవలో ఉంటూనే పెద్దలకు వాక్య పరిచర్య చేశారు. అదే సమయంలో రవి జకర్యాస్ ఇంటర్నేషనల్ మినిస్ట్రీస్ RZMలో కొంతకాలం జాతీయ ఫ్యాకల్టీగా పనిచేశారు. నాస్తికులు, అన్యమత గురువులు, పండితులతో చర్చల్లో పాల్గొని క్రైస్తవ విశ్వాసం పక్షాన వాదించారు. జన విజ్ఞాన వేదిక ఇతరత్ర నాస్తికులతో సైతం తలబడి ఆస్తిక విశ్వాసాన్ని దీటుగా సమర్థించారు. క్రైస్తవ వేతర విశ్వాసులతో, నాస్తికులతో స్నేహపూర్వక చర్చలు చేయడానికి స్థాపించిన క్రిస్టియన్ దికాన్స్ ఫోరంకు వీరు సహా వ్యవస్థాపకులుగా ఉన్నారు. కాబట్టి కొన్నేళ్ల పాటు రక్షణ టీవీలో అసలైన ప్రశ్న సిసలైన జవాబు కార్యక్రమంలో ప్రధాన వ్యక్తిగా ఉంటూ విశ్వవ్యాప్తంగా తెలుగు క్రైస్తవ సామాజికానికి వాక్య సందేహాలను నివృత్తి చేశారు. ఇప్పుడు యూట్యూబ్ ద్వారా కూడా ప్రపంచ తెలుగు క్రైస్తవులకు వాక్య పరిచర్య చేయడమే కాక ఇతర విశ్వాసులకు క్రీస్తు వైశిష్టాన్ని చాటుతున్నారు. కొంతకాలం సామాజిక సేవలోనూ తనదైన పాత్ర పోషించారు. కొన్నేళ్ల పాటు క్రైస్తవ విలువలతో విద్యను అందించాలన్న తపనతో లోగోస్ పబ్లిక్ స్కూల్ను స్థాపించడంలో కీలక పాత్ర పోషించి ఆ పాఠశాలకు ప్రిన్సిపల్గా వ్యవహరించారు. బీటెక్, ఎంసీఏ, ఎంబీఏ విద్యార్థులకు చాలా కాలం ఇంగ్లీష్ కమ్యూనికేషన్ స్కిల్స్ బోధించారు. ఇప్పటికీ విద్యార్థి లోకానికి వ్యక్తిత్వం వికాసంలో, విద్యలో రాణించడంలో, కెరీర్ ఎన్నుకోవడంలో సూచనలిస్తూ వారి ఉన్నతిగా కృషి చేస్తున్నారు. క్రైస్తవ లోకాన్ని వాక్యంలో సురక్షితంగా చేయడానికి వీరు కొన్నేళ్ల క్రితం వెరిటాస్ బైబిల్ ఇన్స్టిట్యూట్ను స్థాపించి అనేక మంది సంఘ నాయకులకు, కాపరులకు, విశ్వాసులకు వాక్యంలో, సువార్థీకరణలో, విశ్వాస సమర్పణలో తర్బీదు ఇస్తూ వస్తున్నారు. మరో ప్రక్క క్రైస్తవ అపలాజిస్ట్గా, బైబిల్ టీచర్గా, ఇవాంజలిస్ట్గా అనేక సంఘాల్లో జాతీయ, అంతర్జాతీయ క్రైస్తవ వేదికలపై వాక్య ప్రబోధ చేస్తూ క్రీస్తును సేవించారు, ప్రకటించారు. గత కొంతకాలం కిడ్నీ సంబంధిత వ్యాధితో బాధపడుతూ మరియు చికిత్స పొందుతున్న తరుణం 16వ డేట్ 8వ నెల 2025న 12:10 నిమిషాలకు ప్రభువునందు నిద్రించారు. ఎవరు? ప్రకాశం అన్నయ్య గారు, బైబిల్ మహాజ్ఞానిగా ఉంటున్నటువంటి వారు. ప్రవీణ్ పగడాల గారు ఎలా బోధించారో ఎన్ఎల్ పాజికల్లో అలా ప్రసిద్ధుడై బోధించారు. ఎవరు? ప్రకాశం అన్నగారు. నేను కూడా చాలాసార్లు ఆ ప్రొఫెసర్ గారి వాక్యంను విన్నాను. వాక్య మర్మము చాలా బహుబలంగా ఉంటుంది. వాక్యంను వింటుంటేనే దేవునితో మన సంబంధాన్ని పెంచుకోవాలనే అనుభూతిలోకి నడిపిస్తారు. అట్టి బైబిల్ జ్ఞాని ఈరోజు మన మధ్యలో లేరు, ప్రభు సన్నిధిలో ఉన్నారు. కాబట్టి అట్టి వారి కుటుంబం కొరకు, వారికి దేవుడిచ్చిన పరిచర్య కొరకు మనమందరము ప్రార్థించవలసిందిగా కోరుకుంటున్నాను. నేను కూడా వారి కుటుంబం కొరకు ప్రార్థిస్తాను. ఇట్టి కార్యములు చేయుటకు దైవ సేవకులు ఎందరో ఉన్నారు. కానీ ఈ రోజులలో వాక్యంను స్వచ్ఛందంగా బోధించే దైవ సేవకులు చాలా అరుదుగా ఉన్నారు, చాలా తక్కువగా ఉన్నారు. రెడీమేడ్ ఆశీర్వాదాలకు ఆశపడేవారు చాలామంది ఉన్నారు. కానీ ప్రొఫెసర్ ప్రకాష్ అన్నయ్య గారు మాత్రం ఆ విధంగా కాదు. దేవుడు వాక్యంను ఉన్నది ఉన్నట్లుగా బోధిస్తూ దేవుడి ప్రజలను నిలబెట్టుటకు ఆయన చాలా కృషించారు, ప్రయాసపడ్డారు. కాబట్టి ఇట్టి మాటలు మన ఆత్మను దేవుడు దీవించి ఆశీర్వదించి ఫలింపజేయునుగాక. ఆమేన్.